Hello everyone, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత నేను ఒక వ్లాగ్ చేస్తున్నానండి. అదే నా 6 AM routine అనమాట. డైలీ ఇలా ఉండదు, కానీ మా బాబు స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఆల్మోస్ట్ అన్ని వర్కింగ్ డేస్ ఇలానే ఉంటాయి. సో 6కి లేచి ఫస్ట్ మా బాబు కోసం లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి వాడిని లేపించి వాడిని రెడీ చేసి స్కూల్కి పంపించేంత వరకు నా డైలీ రొటీన్ ఇలానే ఉంటుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేద్దాం. యాక్చువల్గా నేను మా బాబుకి ఎప్పుడూ కూడా వాడు తినడానికి ఈజీగా ఉండే ఫుడ్నే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అసలే వాడు ఒక పికీ ఈటర్ అనమాట. సో వాడికి ఈజీగా ఉండాలి, వాడికి ఇష్టంగా ఉండాలి అన్నట్టు నేను వాడి లంచ్ బాక్స్ని నేను డిజైన్ చేస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి నేను వాడి కోసం సాంబార్ రైస్ చేస్తున్నాను. దానికోసం నేను half cup rice, half cup కందిపప్పు తీసుకున్నాను. దానిలోకి వెజిటేబుల్స్ అన్నీ వేస్తున్నాను అనమాట. సో నేను తీసుకున్న వెజిటేబుల్స్ అయితే ఇవేనండి. పొటాటో, టొమాటో, ఆనియన్, కొత్తిమీర, కొంచెం డ్రమ్ స్టిక్ తీసుకున్నాను. యాక్చువల్గా ఇందులో క్యారెట్, బీన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ప్రస్తుతానికి నా దగ్గర ఆ కూరగాయలు లేవు కాబట్టి ఉన్నవి వేస్తున్నాను అనమాట. సో పప్పుని రైస్ని చక్కగా వాష్ చేసేసుకొని దాంట్లోకి వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసేసి, ఇప్పుడు రైస్ పప్పు రెండు కలిపి 1 కప్ అయింది కాబట్టి 2 కప్స్ వాటర్ వేసుకొని ఒక హాఫ్ కప్ ఎక్స్ట్రా వాటర్ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే పప్పు కొంచెం గట్టిగా అయిపోతుంది మధ్యాహ్నానికెల్లా, అందుకని కొంచెం పల్చగానే వండుకుంటాను నేను. సో నేను మా నాని కోసం చేసే స్పెషల్ సాంబార్ రైస్ అయితే ఇది. ఇందులో నేను పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఎలాంటివి అయితే వెయ్యను, ఎందుకంటే వాడికి కారం వచ్చిందంటే మళ్ళీ వాడు తినలేడు, అందుకని అనమాట. సో ఒక పక్క ఈ కుక్కర్ పెట్టేసిన తర్వాత స్టవ్ మీద ఇంకో పక్క నేను కాఫీ కలుపుకుంటాను. నాకు తెలుసు ఎంటీ స్టమక్ మీద కాఫీ తాగడం అనేది అంత మంచి హ్యాబిట్ కాదు అని, కానీ ఈ మధ్య కాలంలో కాఫీ తాగడం అనేది నిజంగా చాలా మ్యాండేటరీ అయిపోయిందండి నాకు. మంచిగా అలా కాఫీ తాగుతూ హ్యాపీగా టైంని స్పెండ్ చేస్తే అదొక 5 మినిట్స్ అయినా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. డే అంతా సరిపోతుంది అనమాట ప్రశాంతత అనేది. సో అలా హ్యాపీగా కొంచెం ఒక 5 మినిట్స్ టైం తీసుకొని చక్కగా సిప్ చేసుకుంటూ కాఫీ తాగితే వేడివేడిగా నిజంగా చాలా బాగుంటుంది. అలా కాఫీ తాగినప్పటికీ 7 అవుతుంది. సో 7 o'clock నుంచి స్టార్ట్ చేస్తే మా బాబు 5 మినిట్స్ 2 మినిట్స్ అంటూ పడుకొని 7:15కి లేస్తాడనమాట. సో వాడు 5 మినిట్స్ మమ్మీ అని ఇంకా కొంచెం సేపు పడుకుంటాడు కదా, ఆ గ్యాప్ని నేను ఎలా ఫిల్ చేస్తానంటే, నేను ఇందాక రైస్ పప్పు కలిపి ఉడకపెట్టాను కదా, సో నేను ఇందాక మునక్కాడ ఇందులో వేసాను కదండి. సో నేను దాన్ని బాక్స్లో అలానే పెట్టను. ఫస్ట్ ఆ మునక్కాడలన్నీ రైస్లోంచి తీసి పక్కన పెట్టేసి వాడి బాక్స్లో పెట్టే ముందు ఆ మునక్కాడలలో నుంచి పల్ప్ ఉంటుంది కదా, ఆ పల్ప్ అంతా తీసేసి రైస్లో కలిపేసి పెడతాను అనమాట. అప్పుడు వాడికి ఈజీగా ఉంటుంది తినడానికి. ఆ తర్వాత ఈ రైస్ చక్కగా కలిపేసుకున్న తర్వాత కొంచెం రుచికి సరిపడా సాల్ట్, పసుపు, అలాగే సాంబార్ పొడి కూడా వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి ఒకసారి రైస్ మొత్తంలోకి ఈ మసాలాలన్నీ కలిసేలాగా.
అండ్ నేను ముందుగానే చెప్పినట్టు ఇందులో కారం పొడి అయితే నేను అసలు యాడ్ చేయడం లేదు, ఎందుకంటే స్పెషల్గా ఇది మా బాబు కోసం చేస్తున్నాను కాబట్టి. ఓసారి చక్కగా కలిపేసుకొని ఇందులో రుచికి సరిపడా చింతపండు రసం వేసుకోవాలి, ఎందుకంటే ఇది సాంబార్ రైస్ అని చెప్పాను కదా, అందుకని అనమాట. ఇలా చింతపండు రసం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసి అన్నీ కూడా కరెక్ట్గా సెట్ అయ్యాయి అనుకున్నప్పుడు స్టవ్ మీద పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. అలా ఒక 2-3 మినిట్స్ స్టవ్ మీద పెట్టుకుంటే సరిపోతుందండి, ఎక్కువసేపు అవసరం లేదు. అండ్ ఫైనల్లీ ఇందులోకి నేను తాలింపు వేస్తున్నాను. ఆ తాలింపు కోసం ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి అందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, ఓ 3 రెబ్బలు వెల్లుల్లి, కొంచెం కరివేపాకు అనమాట. ఇంకా అంతకు మించి నేను ఇందులో తాలింపు కూడా ఏమి వేయడం లేదు. సో ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న సాంబార్ రైస్లోకి వేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. తాలింపు వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఫైనల్ టచ్ ఏంటంటే అందులో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. మా బాబుకి అయితే నెయ్యి అంటే చాలా ఇష్టం. సో వాడు తినే ప్రతి దాంట్లోనూ నేను నెయ్యి యాడ్ చేయడానికే ట్రై చేస్తాను. సో నెయ్యి కూడా వేసేసుకున్న తర్వాత ఫైనల్లీ ఇది కొంచెం సేపు ఫ్యాన్ కింద పెట్టేసి చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత బాక్స్లో పెడితే బాగుంటుంది. సో అంతలోపల మా బాబు నిద్ర లేచేస్తాడు. అసలు నిద్ర లేపించడానికి స్కూల్కి అయితే ఇంత కష్టపడుతున్నాను నేను. అదే ఏ ఊరికి వెళ్ళాలనో లేకపోతే ఏదన్నా బయటికి వెళ్తున్నాము అవుటింగ్కి అనో చెప్తే మార్నింగ్ 5 or 6 o'clockకి లేచి కూర్చుంటాడు. మమ్మీ లే, ఎప్పుడు వెళ్దాం మనం అని అడుగుతాడు. అదే స్కూల్కి వెళ్ళాలంటే మాత్రం ఇలా పెడతాడనమాట ముఖం. అండ్ వాడి పేస్ట్ అయిపోయిందని చెప్పేసి నేను కొత్త పేస్ట్ బయటికి తీస్తున్నాను. సో ఈ పేస్ట్ గురించి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఏంటంటే నార్మల్గా చిన్నపిల్లలకు కూడా పెద్దవాళ్ళు వాడే టూత్ పేస్ట్ వాడేస్తూ ఉంటారు కదా కొంతమంది. మేము కూడా ఫస్ట్లో నానికి మేము వాడే నార్మల్ టూత్ పేస్ట్ వాడికి కూడా పెట్టేసేవాళ్ళం. తర్వాత ఒక డెంటిస్ట్ చెప్పారనమాట మాకు, అసలు చిన్నపిల్లలకి పెద్దవాళ్ళు వాడే టూత్ పేస్ట్ అస్సలు యూజ్ చేయకూడదు అని. సో స్పెసిఫిక్గా పిల్లలకి కూడా 3 to 5 అని, 5 to 7 అని అలా ఏజ్ గ్రూప్ వైజ్గా వాళ్ళకి టూత్ పేస్ట్ ఉంటుంది. సో అది చూసుకొని మనం పిల్లలకి స్పెషల్గా టూత్ పేస్ట్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మా బాబు అయితే ఈ పేస్ట్ వాడుతున్నాడు, కోల్గేట్. అలా వాడిని కాస్త ఎంటర్టైన్ చేసి బ్రష్ చేయించి స్నానానికి పంపించి ఆ టైంని ఫిల్ చేయడానికి నేను ఇక్కడ లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేస్తున్నాను. సో అప్పటికే ఈ రైస్ అంతా చల్లగా అయిపోయింది అనమాట, దాన్ని బాక్స్లోకి పెట్టేస్తున్నాను. అలా బాక్స్లో పెట్టేసిన తర్వాత స్నాక్ వచ్చేసి నేను ఈరోజు యాపిల్ పెడదాం అనుకుంటున్నానండి. సో యాపిల్ అయితే నేను కొంచెం లేట్గానే పెడతాను, ఎందుకంటే కొంచెం నల్లగా అయిపోతుంది కదా, అందుకని వాడు స్కూల్కి వెళ్ళే ముందే యాపిల్కి పీల్ తీసేసి ముక్కలు చేసి పెడతాను. దానికోసం ఈ 4 స్పూన్ అనమాట. ఇది వాడి బ్యాగ్, లంచ్ బ్యాగ్.
ఇది యాక్చువల్గా యూకేజీది, ఫస్ట్ క్లాస్కి కూడా ఇదే తీసుకెళ్తున్నాడు. సో సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత షాపింగ్కి వెళ్దామని చెప్పాను నేను. యాపిల్ అయితే నేను ఇంకా పెట్టలేదు, వాడు స్కూల్కి వెళ్ళే ముందు పెడతానమాట. సో ఇలా వాడి లంచ్ బ్యాగ్ అనేది ప్రిపేర్ అయిపోయింది. అండ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుందండి నాకు అసలు టాస్క్. వాడికి టిఫిన్ తినిపించడానికి నేను పడే అవస్థ అంతా ఇంత కాదు. నిజంగా చాలా పెద్ద మిస్టేక్ నేను ఏం చేశానంటే వాడికి యూకేజీకి వెళ్ళేంత వరకు కూడా తినిపించడమే అలవాటు చేశాను. వాడి పనులన్నీ వాడు చక్కగా చేసుకుంటాడు, స్నానం చేస్తాడు, అన్ని పనులు చేసుకుంటాడు. కానీ ఈ ఫుడ్ విషయం దగ్గరికి వచ్చేప్పటికి ఎన్ని తిప్పలు పెడతాడో అన్ని తిప్పలు పెడతాడు అనమాట నన్ను. So as an experienced mother నేను మీకు చెప్పే సలహా ఒకటి ఉందండి. ఏంటంటే మీ బేబీకి 3 years వచ్చింది అంటే వాళ్ళకి వాళ్ళుగా తీసుకొని తినడం ఖచ్చితంగా అలవాటు చేయండి. స్టార్టింగ్లో మెస్సీ మెస్సీగానే తింటారు వాళ్ళు, కానీ తర్వాత తర్వాత పర్ఫెక్ట్గా తినడం వాళ్ళకి అలవాటు అయిపోతుంది. అలా చేయలేదంటే నేను అవస్థపడినట్టే మీరు కూడా అవస్థపడతారు. అలా ఒక అరగంట సేపు ఒక చిన్న దోశ తినడానికి అరగంట సేపు టైం స్పెండ్ చేసిన తర్వాత కొంచెం పాలు కలుపుతున్నాను వాడికి. అండ్ మా బాబుకైతే మేము ప్రజెంట్ బోర్నవిటా కలుపుతున్నాను. అండ్ నేను నానికి పాలు కలిపేటప్పుడు అందులో అస్సలు షుగర్ యాడ్ చేయను. మీరు ఎలాంటి హెల్త్ మిక్స్ తీసుకున్నా అందులో 80% వరకు షుగరే ఉంటుంది, అందుకని నేను షుగర్ అయితే యాడ్ చేయను అనమాట. సో ఇలా పాలు కలిపిచ్చేసిన తర్వాత కొంచెంసేపటికి వాడిని మొత్తం ఇంకా షూస్ వేసి రెడీ చేసేస్తాను. సో ఇలా 8:30 వరకు అలా టైం సెట్ చేసినట్టు సరిపోతుందండి నాకైతే. లాస్ట్కి రెడీ అయిపోయి ఇంకా చెప్తాడు కబుర్లు, నార్మల్గా చెప్పడు, వాళ్ళ ఫ్రెండ్స్ గురించి, వాళ్ళ స్కూల్లో టీచర్స్ ఏమన్నారు ఇవన్నీ చెప్తాడు. ఇలా చెప్పి నాకు నా బేబీకి, అదే పొట్టలో ఉన్న బేబీకి కూడా జాగ్రత్తలు చెప్పి లవ్ you చెప్పి బాయ్ చెప్పేసి స్కూల్కి వెళ్తాడు. సో ఇలా వాడు స్కూల్కి వెళ్ళే ప్రతిరోజు కూడా నా 6 to 8:30 routine ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ అందరి మదర్స్కి ఇలానే ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది పిల్లల్ని అలా రెడీ చేసి స్కూల్కి పంపించడం అనేది. ఇంకా ఇలాంటి Vlogs నేను చేస్తూనే ఉంటాను. I need all your support. Thank you so much for watching. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.